అని.
హ్మ్.
అంటే ఏంటి అక్కడ కథ ఏం నడుస్తున్నది?
హ్మ్.
వాళ్ళ మీడియా.
హ్మ్.
అదే తరహాలో ఇప్పుడు కూడా కథ నడుస్తుంది.
కానీ ఒక్కొక్క సందర్భాల్లో అంటే ఇది పెద్ద కేసు సీఎంకి సంబంధించింది కాబట్టి ఏదో రకంగా కేసు క్లియర్ చేయాలని ఇలాంటి అమాయకుల్ని లేదంటే అపసభం తెలియని చిన్నారులు కూడా తీసుకెళ్లి లోపలేసేస్తారా?
అంటే వీళ్ళని ఎందుకు చేయాలి అప్పుడు?
హ్మ్.
దానికి రీజన్ ఉండాలి కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అక్కడికి రాకుండా, అసలు ఆ ప్రదేశానికే పోకుండా, ఏమీ జరగకుండా ఉంటే అనాల్సిన పని ఉండదు కదా.
హ్మ్. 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 హ్మ్.
అక్కడికి వాళ్ళు వెళ్ళారు, సీసీ కెమెరాలు ఉన్నాయి, మిగతా సాక్ష్యాలు ఉన్నాయి, ప్లస్ వాళ్ళ రిలేషన్ కనబడుతోంది అక్కడ, వాళ్ళ మోడస్ ఆఫ్ అప్రెండి అంటాం, నేర స్వభావం కనబడుతుంది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసులో ఎట్లయితే ఇంటెన్షన్ని డైవర్ట్ చేశారో ఇక్కడ కూడా అట్లాగే ఇంటెన్షన్ డైవర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
వివేకానంద రెడ్డి కేసులో ఇంటెన్షన్ ఏంటి?
హ్మ్.
ఉండాల్సిన ఇంటెన్షను సునీతకు ఉండాలా, లేదా వాళ్ళ ఆయనకు ఉండాలా, లేదా శివప్రకాష్ రెడ్డికి ఉండాలా, లేదా రెండో భార్యకు ఉండాలా, అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఇంటెన్షన్ ఉండాలి. కానీ jagan కి అవినాష్ రెడ్డికి ఏం ఇంటెన్షన్ ఉంటుంది ప్రాక్టికల్గా?
హ్మ్. అంతే కదా! హ్మ్.
jagan పార్టీని వివేకానంద రెడ్డి పీకేదేం లేదు, అవినాష్ రెడ్డి సీట్ని వివేకానంద రెడ్డి పీకేదేం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఆ రెండు ఆల్రెడీ ఫిక్స్డ్.
హ్మ్.
అవినాష్ రెడ్డికి సీట్ ఇచ్చింది jagan, దాన్ని గెలిపించమని చెప్పింది jagan.
హ్మ్. అవును.
అట్లాగే jagan పా పార్టీలో ఈయన ఆయన ఇస్తే బిచ్చం లాంటిది ఓ రకంగా పదవి, అంతే కదా.
హ్మ్. హ్మ్.
తన తల్లి మీద పోటీ చేసినటువంటి ఎందుకు దగ్గరికి రానియాలి?
అవును. హ్మ్.
సరే పోనీ వాళ్ళ అమ్మ చెప్పింది కదా అని రానిచ్చాడు.
హ్మ్.
అట్లాంటి వాడు వచ్చేసి పార్టీని ఏదో చేసేస్తాడు, అవినాష్ రెడ్డిని తీసేసి షర్మిలకి ఇప్పించేస్తాడు సీటు, ఆయన ఎవడు ఇవ్వడానికి, ఇప్పించడానికి ఈయన ఎవరు?
హ్మ్. హ్మ్.
కానీ నేరేషన్ ఎట్లా క్రియేట్ చేశారు? ఇప్పుడు ఇక్కడ కూడా అయ్యయ్యో ఒక
హ్మ్.